దేశవ్యాప్తంగా పదకొండు రాష్ట్రాల్లోని తొంభై మూడు లోక్సభ స్థానాలకు పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం పదమూడు వందల యాభై ఒక్క మంది అభ్యర్థులు అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఉదయం ఏడు గంటలకే పోలింగ్ ప్రారంభం కాగా ఉదయం తొమ్మిది గంటల వరకు పది పాయింట్ ఐదు ఏడు శాతం పోలింగ్ నమోదైనట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా దిగ్గజ నేతలు ఈ విడతలో పోటీ చేస్తున్నారు. పటిష్ట భద్రతా ఏర్పాట్ల మధ్య దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల మూడో విడత పోలింగ్ జరుగుతోంది. గుజరాత్లోని ఇరవై ఆరు లోక్సభ స్థానాలకు సూరత్ సీటు భాజపాకు ఏకగ్రీవం కావడంతో మిగిలిన ఇరవై ఐదు సీట్లకు ఓటింగ్ నిర్వహిస్తున్నారు. గుజరాత్లో నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల మంది ఓటర్లు ఉండగా యాభై వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పోలింగ్ బూత్ల వద్ద ఓటర్లు బారులు తీరారు. గాంధీనగర్ నుంచి కేంద్ర హోంమంత్రి అమిత్ షా మరోసారి పోటీ చేస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల వరకు గుజరాత్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది ఏడు శాతం పోలింగ్ నమోదైంది. కర్ణాటకలో మిగిలిన పద్నాలుగు లోక్సభ స్థానాలకు పోలింగ్ కొనసాగుతోంది. పద్నాలుగు స్థానాల్లో రెండు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. రెండు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ఇరవై ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్ల వద్దకు ఓటు వేసేందుకు ప్రజలు తరలివస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల వరకు కర్ణాటకలో తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం పోలింగ్ నమోదైంది.
ಅವ್ನು ಕಾಣಲ್ಲ ಆಗ್ಯದಲ್ರಿ. तुम उधर करो थोड़ा.
మహారాష్ట్రలో కీలకమైన పదకొండు స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. రెండు వందల యాభై ఎనిమిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని రెండు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల మంది ఓటర్లు తేల్చనున్నారు. ఇరవై మూడు వేల ముప్పై ఆరు పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు చేరుకుంటున్నారు. అందరి కళ్లు పవార్ కుటుంబాలకు ప్రతిష్టాత్మకమైన బారామతి స్థానంపైనే ఉన్నాయి. ఉదయం తొమ్మిది గంటల వరకు మహారాష్ట్రలో కేవలం ఆరు పాయింట్ ఆరు నాలుగు శాతం పోలింగ్ మాత్రమే నమోదైంది.
ನಾನು ಕಲಿಸ್ತಾ ಇದ್ದೀನಿ, ಸಿಗತ್ತೆ ಇದು ಮಾಡು. ಹ್ಞೂ ಅಣ್ಣ, ನಿಮ್ಮದು ಲೈವ್ನಾ?
ಬೊಮ್ಮೆ ಸಾಹೇಬ್
ఉత్తరప్రదేశ్లోని పది స్థానాలకు పోలింగ్ కొనసాగుతోంది. వంద మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది ఓటర్లు తమ నిర్ణయాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేసేందుకు పోలింగ్ కేంద్రాలకు తరలివస్తున్నారు. ఈ విడతలో ములాయం కుటుంబ సభ్యులు బరిలో ఉండటంతో అత్యంత ఆసక్తి నెలకొంది. ఉదయం తొమ్మిది గంటల వరకు ఉత్తరప్రదేశ్లో పదకొండు పాయింట్ ఆరు మూడు శాతం పోలింగ్ నమోదైంది.
लेके आना।
మధ్యప్రదేశ్లోని తొమ్మిది స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. బేతుల్ లోక్సభ స్థానానికి రెండో విడతలోనే ఎన్నికలు జరగాల్సి ఉన్నప్పటికీ అక్కడ బీఎస్పీ అభ్యర్థి మరణంతో ఈ విడతలో పోలింగ్ నిర్వహిస్తున్నారు. నూట ఇరవై ఏడు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చేందుకు ఇరవై వేల నాలుగు వందల యాభై ఆరు పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. ఉదయం తొమ్మిది గంటల వరకు మధ్యప్రదేశ్లో పద్నాలుగు పాయింట్ రెండు రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఛత్తీస్గఢ్లోని ఏడు నియోజకవర్గాలకు ఉదయం ఏడు గంటల నుంచే పోలింగ్ జరుగుతోంది. నూట అరవై ఎనిమిది మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. పదిహేను వేల ఏడు వందల ఒక్క పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసిన ఎన్నికల సంఘం గట్టి భద్రతా ఏర్పాట్లు చేసింది. ఉదయం తొమ్మిది గంటల వరకు ఛత్తీస్గఢ్లో పదమూడు పాయింట్ రెండు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. బీహార్లోని ఐదు స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. ఐదు స్థానాల్లో యాభై నాలుగు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఉదయం తొమ్మిది గంటల వరకు బీహార్లో పది పాయింట్ సున్నా మూడు శాతం పోలింగ్ నమోదైంది. అసోంలోని నాలుగు స్థానాలకు పోలింగ్ నిర్వహిస్తున్నారు. నలభై ఏడు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ విడతతో అసోంలోని మొత్తం పద్నాలుగు స్థానాలకు ఓటింగ్ పూర్తి కానుంది. ఉదయం తొమ్మిది గంటల వరకు అసోంలో పది పాయింట్ ఒకటి రెండు శాతం పోలింగ్ నమోదైంది. పశ్చిమ బంగాల్లోని నాలుగు లోక్సభ స్థానాలకు పోలింగ్ కొనసాగుతోంది. యాభై ఏడు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని డెబ్బై మూడు లక్షల మంది ఓటర్లు తేల్చనున్నారు. ఉదయం తొమ్మిది గంటల వరకు పశ్చిమ బంగాల్లో పద్నాలుగు పాయింట్ ఆరు సున్నా శాతం పోలింగ్ నమోదైంది.
గోవాలో రెండు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. ఉదయం తొమ్మిది గంటల వరకు గోవాలో పన్నెండు పాయింట్ మూడు ఐదు శాతం పోలింగ్ నమోదైంది. కేంద్రపాలిత ప్రాంతం దాద్రా నగర్ హవేలీ, డామన్ డయ్యూలో రెండు స్థానాలకు కూడా పోలింగ్ కొనసాగుతోంది.